ప్రభాస్ పేరు కాదు, బ్రాండ్. ఎందుకంటే ఆయన సినిమాకు ఫ్లాప్ టాక్ వచ్చినా సరే వంద కోట్ల కలెక్షన్ వసూలు చేయడం సాధారణం. ఇది ప్రభాస్ పవర్ ఏంటో సూచిస్తుంది. అత్యధిక బడ్జెట్ సినిమాలు, బాక్సాఫీస్ రికార్డులు, అంతర్జాతీయ స్థాయిలో ఇవన్నీ ప్రభాస్ సినీ ప్రయాణంలో సాధారణ విషయాలే. కానీ ఆయన వ్యక్తిత్వం మాత్రం అసాధారణం. మీడియాకు దూరంగా ఉంటూనే తన పనితోనే మాట్లాడే బాహుబలి సినిమా ఏదైనా సరే ప్రతి పాత్రలో తన శ్రమను, నిబద్ధతను చూపిస్తా. తెలుగు సినిమా చరిత్రలో ప్రభాస్ ఒక విప్లవాత్మక అధ్యాయం. ఆయన మాటలు తక్కువ, కానీ ప్రభావం ఎక్కువ. బాహుబలి రూపంలో భారతీయ సినిమాకు ఒక కొత్త దిశను చూపించారు. ప్రభాస్ అంటే కేవలం నటుడు కాదు. ఒక భావన, ఒక స్ఫూర్తి, ఒక క్రేజ్. ఆయన సినిమాలు విడుదలయ్యే రోజు అభిమానులకు పండుగ. ఆయన పుట్టినరోజు అంటే సేవా కార్యక్రమాలు, సోషల్ మీడియా సందడి కనిపించడం సహజం. నేడు ప్రభాస్ పుట్టినరోజు జరుపుకుంటున్నారు. ప్రముఖ నటులు దివంగత కృష్ణంరాజు వారసుడిగా రెండు వేల రెండులో ఈశ్వర్ సినిమాతో ప్రభాస్ ఎంట్రీ ఇచ్చారు. ఈ సినిమా నటుడు విజయ్ కుమార్ కుమార్తె శ్రీదేవి కూడా తెలుగులో తొలి సినిమా. ఈ సినిమా విజయం సాధించినా ఆ తరువాత రెండు వేల మూడులో విడుదలైన రాఘవేంద్ర సినిమా పరాజయం పాలైంది. రెండు వేల నాలుగులో త్రిష సరసన నటించిన వర్షం సినిమా ప్రభాస్కు మంచి గుర్తింపును ఇచ్చింది. ఆ తర్వాత ప్రభాస్ అడవిరాముడు, చక్రం సినిమాల్లో నటించాడు. ఈ సినిమాల ద్వారా ప్రభాస్కు నటుడిగా పేరు లభించినా పరాజయం పాలయ్యాయి. రెండు వేల ఐదులో ఎస్ఎస్ రాజమౌళి దర్శకత్వంలో ప్రభాస్, శ్రియ కాంబోలో ఛత్రపతి వచ్చింది. ఆ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేసింది. ఈ సినిమాతో ప్రభాస్కు ఎక్కడలేని ఫ్యాన్ బేస్ను క్రియేట్ చేసింది. దీంతో తెలుగు పరిశ్రమలో టాప్ హీరోల లిస్టులో చేరిపోయాడు ప్రభాస్. సలార్, కల్కి తర్వాత ప్రభాస్ మార్కెట్ ప్రపంచవ్యాప్తంగా భారీగా పెరిగిపోయింది. ఒకప్పుడు టాలీవుడ్, బాలీవుడ్ మధ్య దూరం ఎక్కువగా ఉండేది. మన సినిమాలంటే హిందీలో చిన్నచూపు. కానీ ప్రభాస్ రాకతో తెలుగు సినిమాకు గౌరవం తీసుకొచ్చాడు. అతను వేసిన దారిలోనే నేడు మన చిత్రాలన్నీ హిందీలో మెప్పిస్తున్నాయి. ప్రస్తుతం ఇండియన్ బాక్సాఫీస్ వద్ద ప్రభాస్తో వేల కోట్ల రూపాయలు కొల్లగొట్టనున్నారు. ఈ క్రమంలో బాహుబలి the epic పేరుతో తన చిత్రాన్ని ఒకే భాగంగా ఈ నెల ముప్పై ఒకటిన విడుదల చేస్తున్నారు. ఆ తర్వాత రాజాసాబ్ దర్శకుడు హను రాఘవపూడితో మరో చిత్రం లైన్లో ఉంది. స్పిరిట్, కల్కి టూ, సలార్ టూ వంటి సినిమాలు కూడా లైన్లో ఉన్నాయి. ఇక మీద ఏడాదికి రెండు సినిమాలు విడుదలయ్యేలా ప్రభాస్ ప్లాన్ చేస్తున్నారట. అందుకే ఇలా ఒకేసారి రెండు మూడు చిత్రాల్లో నటిస్తూ లైనప్లో మరో రెండు మూడు సినిమాలు చేసి బిజీ బిజీగా ఉంటున్నారు ప్రభాస్. ఇలా ప్రభాస్ నటిస్తున్న ఐదు సినిమాలు కూడా ఈ రెండు మూడు ఏళ్లలోనే విడుదల కావచ్చు. దీంతో బాక్సాఫీస్ వద్ద ఆయన ఐదు చిత్రాలకు సంబంధించి ఏకంగా ఏడు వేల కోట్లకు పైగానే మార్కెట్ చేయవచ్చునని ఒక అంచనా ఉంది. ఈ లెక్కలు తలుచుకుంటేనే వామ్మో అనిపిస్తోంది కదా! అయినా అదే నిజం.